రాప్తాడు అగ్రి షోకు హాజరైన ప్రముఖులు హాజరయ్యారు రాప్తాడు మండలంలో రైతుబడి అగ్రి షో శనివారం ప్రారంభించారు కార్యక్రమానికి బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత ఎమ్మెల్యేలు కళ్యాణదుర్గం శాసన సభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు పరిటాల సునీత పల్లె సింధూరరెడ్డి కాలవ శ్రీనివాసులు టీడీపీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు హాజరయ్యారు అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్సు వారు తిలకించారు ఆధునిక పద్ధతిలో మొక్కలు పెంపకం వాటి వివరాల గురించి తెలుసుకున్నారు నిజంగా మొదటి స్పీచ్ లో మన శ్రీరామ్ అద్భుతంగా చెప్పాడు సేద్యం గురించి ఎలా చెప్పాలో అంత అద్భుతంగా తెలియజేశాడు అందరు కూడా ఎందుకంటే వాళ్ళ స్వగంద కుటుంబం ఎప్పుడు కూడా సేద్యం పైన తిరుగుతూ ఆ సైత్యాన్ని ఏ విధంగా చేసుకుంటూ పోవాలనేది ముందు నుంచి కూడా తెలిసిన ఎప్పుడు కూడా సైతం మీద ఎప్పుడు దృష్టి పెట్టి ఆ సైతం చూస్తూ మరి కూడా ప్రజలు పాగోలు చూసేవాళ్ళు ఆ కుటుంబానికి సంబంధించి బిడ్డలు రగన్న గారు ఈ రోజు శ్రీరామ్ కూడా అదే దారిలో మొత్తం సైతం మీద ఇంత అవగాహన ఉందంటే నిజంగా నేను ఆశ్చర్యపోతున్నా ఇంత వివరంగా చెప్పడం కూడా గొప్ప విషయం చాలా సంతోషం అలాగే ప్రవాదర్ రెడ్డి గారు కూడా చాలా విషయాలు చెప్పారు ఉన్న వాస్తవాలు మాట్లాడారు ఆ వాస్తవాలు కూడా నిజం ఆయన ఏదైతే చెప్పారు అది కూడా నిజం ఏదేమైనా కూడా నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాను ఆ రైతు కుటుంబంలో నేను అంటే నిజంగా చెప్పాలంటే మా గ్రామాల్లో ఇంత ఇంత పరికరాలు కానీ ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ కానీ ఎక్కడ ఉపయోగించే పద్ధతి లేవని ఖచ్చితంగా చెప్పగలుగుతా ఎందుకంటే మాకు ఒకటే తెలుసు శనగలు ఎట్లిద్దాలి శనగ ఎట్లిద్దాలి అలాగే మనం ఏదో ధనియాలు ఇట్లాంటివి చేసుకుంటాం తప్ప మాకు మిగిలిన పంటలు చాలా తక్కువే ఈ టెక్నాలజీ కూడా మేము చాలా దూరంగా ఉన్నామని ఖచ్చితంగా చెప్తాం ఎందుకంటే మా కుటుంబం మొత్తం వ్యవసాయం మీద ఆధారపడింది నేను కొంచెం తక్కువ కానీ మా కుటుంబం మొత్తం ఈ రోజు కూడా మా కుటుంబం వ్యవసాయం మీదే ఉంటుంది పాడి అన్నారు శ్రీరామ్ పాడి పరిశ్రమ కూడా పాడి కూడా మా ఇంట్లో ఈ రోజు కూడా యాభై అరవై ఆవుల వరకు పాడి మా మా అమ్మ కానీ మా తమ్ముడు కానీ చేసి అది మంచిగా చేసి ఊర్లో గ్రామంలో ఉన్న ప్రతి ప్రతి వాళ్ళు కూడా వచ్చి ఆ బడ్జెట్ తీసుకెళ్లే పద్ధతి ఈ రోజు కూడా ఉంది గత నాకు తెలియదు కానీ ఎన్ని సంవత్సరాలు ఉంచిందో ఈ రోజు కూడా మా అమ్మ వాళ్ళు కొనసాగిస్తున్నారు కానీ ఇంత టెక్నాలజీ లేకపోవడం ఒక రకంగా నాకు బాధ అనిపిస్తుంది అంత కష్టపడి ఉదయాన్నే నాలుగు గంటలకు లేచి వాళ్ళు ట్రాక్టర్ వేసుకొని ఇత్తడానికి మనుషులు తీసుకొని ఈ రోజు పోతూ ఆ ఇ మధ్యాహ్నం మూడుకో రెండుకో వచ్చి అలసిపోయి ఇంట్లో పడుకుండే రోజులు ఒకరు కాదు మొత్తం ఏదన్నా చేయాలంటే వందల మంది తీసుకెళ్ళాల ఆ క్రాఫ్ ని తీయాలంటే కూడా మనుషులు కావాలి అలాంటి అలాంటి ఈ పరిస్థితుల్లో ఇంటర్ టెక్నాలజీ రావడం నిజంగా చాలా గొప్ప విషయం మనం కూడా ఎందుకంటే మా ప్రాంతంలో భూములు కూడా చాలా విశాలంగా ఉన్నాయి చాలా పెద్ద భూములు ఉన్నాయి అలాంటి ఈ భూముల్లో ఇలాంటి పరికరాలు కానీ ఇలాంటి ఫర్టిలైజర్స్ కానీ ఏదైనా వాడితే ఇంకా కూడా బంగారు పంట పండించవచ్చు కానీ ఏదేమైనా కూడా ఇప్పుడు నేను ప్రాసం వహిస్తున్న కళ్యాణ మాత్రం చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉంది రైతులు కూడా ఏదైతే హార్టికల్చర్ సంబంధించి చాలా వరకు కూడా మంచి పంటలు పండిస్తున్నారు మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలోనూ ఈ పంటలకి మంచి మంచి బాగా బాగుంటాయి ఏదైనా కూడా మంచి అవకాశాలు ఉన్నాయని ఇక్కడ కూడా బాగా కొనుగోలు జరిగితే జరిగే అవకాశాలు బాగా ఉన్నాయని చెప్తున్నారు కానీ ఏదేమైనా కూడా ఆ ప్రాంతంలో మనం డ్రిప్ ఇరిగేషన్ చేసుకోవడానికి నీళ్ళు కూడా చాలా తక్కువగా ఉన్నాయి నీళ్లు లేకపోయినా కూడా ఉన్న బోరులతో కూడా మనం ఏ రకంగా సేద్యం చేసుకోవచ్చని ఇక్కడ ఉన్న పరికరాల ద్వారా రాజేంద్ర రెడ్డి గారు అందరికి కూడా తెలియ తెలియజేయడం జరిగింది నేను కూడా సేద్యం పైన పూర్తి అవగాహన తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఖచ్చితంగా ఇప్పుడు చెప్పినట్టు మీ యాత్ర కూడా నేను కూడా రోజు కూడా చూసి ఒక టైం పెట్టుకొని దాన్ని కూడా రోజు చూసి నేను కూడా చైతన్యంలో ఎలా చేసుకోవాలని దాని మీద ముందుకు వెళ్తారు ఎందుకంటే చైతన్యం గురించి నాకు నిజంగా పెద్దగా తెలియదు తెలిసినట్టు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు కాబట్టి నాకు నెక్స్ట్ ఒక సంవత్సరంలో పూర్తిగా అవగాహనతో మీ ముందుకు అందరూ కూడా వచ్చి చేతం ఎలా చేయాలో కూడా తెలియజేస్తాను సలహాలు తెలియజేస్తూ మీరు అవకాశం ఇచ్చినందుకు సంతోషంగా ఉంది థ్యాంక్ యూ